Welcome to S A S T V, నేను మీ ఆబిద్ హుసేన్. ప్రధానంగా నెల్లూరులో రోడ్డు ప్రమాదాలు తరచుగా జరుగుతున్నాయి. దీనికి పలు కారణాలు అయితే లేకపోలేదు. అతివేగం అనేది ప్రధాన కారణంగా చెప్పొచ్చు. ప్రధానంగా ఆత్మూరు బస్టాండ్ సమీపంలో ఏదైతే ఉందో మినీ బైపాస్ రోడ్లో వాహనాలు చాలా స్పీడ్గా వస్తాయి. అదేవిధంగా ఈ ఆత్మూరు బస్టాండ్ సంబంధించి ఈ బ్రిడ్జ్ ఏదైతే ఉందో ఈ బ్రిడ్జ్ దగ్గర ఎక్కేటువంటి సమయం కానీ, అదేవిధంగా యూటర్న్ తీసుకునేటువంటి సమయం కానీ, ఈ రెండు ప్లేస్లలో ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే వాహనాలు స్పీడ్గా వెళ్తూ ఉంటాయి. ఇక్కడ బ్రిడ్జ్ ఉంది అని చెప్పేసి కొంతమందికి తెలిస్తే మరి కొంతమంది ఏమో వాహనాల్ని మనం చూడొచ్చు. మ్యాక్సిమం ఇక్కడ వెళ్ళేటువంటి వాహనాలన్నీ కూడా అతివేగంతో వెళ్తుంటాయి. రాంగ్ రూట్లో ఎవరన్నా వస్తే మాత్రం ఖచ్చితంగా ప్రమాదం తప్పదు. అదేవిధంగా తీసుకుంటే రోడ్ల మీద ఉండేటువంటి గతుకులు అనేది కూడా ప్రధాన సమస్యగా మారిపోయింది. బ్రిడ్జ్ ఏదైతే ఉందో బ్రిడ్జ్ దగ్గర నుంచి వచ్చేటప్పుడు కూడా అక్కడ ఒక చిన్న హోల్ లాంటిది ఉంటుందన్నమాట. దానికి సంబంధించి ఎటువంటి చర్యలు చేపట్టకపోవడంతో అదొక సమస్యగా మారింది. ఇప్పుడే చూసాం మనం, ఆ వైపు సాయిబాబా గుడి ఏదైతే ఉందో సాయిబాబా గుడికి పక్కనే ఉండేటువంటి ప్రాంతంలో కూడా ఇప్పుడు ఒక వాహనం ప్రమాదానికి గురైంది. సో ఎక్కువగా ఈ సర్కిల్ ఏదైతే ఉందో ఈ సర్కిల్ ప్రమాదాలకు కారణంగా మారుతుంది. అతివేగం, యువత ఏదైతే ఉన్నారో యువత అంతా కూడా అతివేగంగా వెళ్తూ ఉన్నారు. నిబంధనలు ఏవైతే ఉన్నాయో అవి పాటించకుండా, నిబంధనలు పాటించకుండా వెళ్తూ ఉన్నారు. సర్కిల్స్ వచ్చినప్పుడు, టర్నింగ్స్ వచ్చినప్పుడు అక్కడ వాహనాన్ని కొంత స్పీడ్ తగ్గించి వెళ్ళాలి అనేటువంటి మినిమం అంటే నిబంధన ఏదైతే ఉంటుందో ఆ నిబంధనని పాటించడం లేదు. మరోవైపు హెల్మెట్లు పెట్టుకోవాలి అని ఎంత సార్లు ఎన్నిసార్లు చెప్పినా, ఎన్ని కేసులు రాసినా కూడా మీరు కేసులు రాయండి మేము తిరుగుతూ ఉంటాము అనే విధంగా మరి జరుగుతూ ఉంది. మనం చూడవచ్చు, ఇన్ని వాహనాలు వెళ్తూ ఉన్నాయి, ఎవ్వరూ కూడా హెల్మెట్ పెట్టినటువంటి సందర్భం అయితే మనకు కనిపించదు. దాదాపు ఒక ఫైవ్ పర్సెంట్ ఉండొచ్చు హెల్మెట్ పెట్టేవాళ్ళు, మిగతా వాళ్ళందరూ కూడా హెల్మెట్ లేకుండానే వెళ్తూ ఉన్నారు. సో వాహనాలు చూడొచ్చు ఎంత వేగంగా ఇక్కడ ప్రయాణిస్తూ ఉన్నాయో. ఈ వేగం, ఆ వేగానికి యాంటీ డైరెక్షన్లో అంటే రివర్స్లో ఎవరన్నా వస్తే మాత్రం ఖచ్చితంగా ప్రమాదం తప్పదు అని చెప్పి చెప్పొచ్చు. యువత కూడా స్పీడ్ అనేది నియంత్రణలో పెట్టుకోవాలి. వాహనం ఎక్సిలేటర్ ఇస్తే ఆటోమేటిక్గా స్పీడ్ అయితే పోతుంది, కానీ ఆ వాహనాన్ని ఆ స్పీడ్ని నియంత్రించుకొని నిలబడ్డం అనేది చాలా అంటే మామూలుగా నియంత్రించడం అనేది చాలా కష్టమైనటువంటి పని, సాధ్యమైనటువంటి పని కాదు. అటువంటి సమయాల్లో ఎవరన్నా అడ్డం వచ్చేస్తే, లేదంటే పిల్లలు పరిగిస్తూ అడ్డం వచ్చేస్తే, లేదంటే కుక్కలు పరిగిస్తూ అడ్డం వచ్చేస్తే మన పరిస్థితి ఏంటి అనేది కూడా ఆలోచించాలి. మనతో పాటు మన ఇంటి దగ్గర మన కుటుంబ సభ్యులు మన కోసం వేచి ఉంటారు. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా పరిగణలోకి తీసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. సో ఇంతమందిలో ఇప్పుడు మనం చూడొచ్చు, ఒక్కరు మాత్రం హెల్మెట్ వేసుకొని వెళ్తున్నారు, మిగతా వాళ్ళందరూ కూడా హెల్మెట్ లేకుండానే ప్రయాణం చేసేటువంటి పరిస్థితి ఉంది అని చెప్పి చెప్పొచ్చు. అంటే దాదాపుగా ఒక వంద వాహనాలు వెళ్తే ఒకరు ఇద్దరు మాత్రమే హెల్మెట్ వేసేటువంటి పరిస్థితి ఉంది. ట్రాఫిక్ పోలీసులు చలానాలు రాస్తున్నారు, ప్రతి చోట చలానాలు వేస్తున్నారు, బకాయిలు వసూలు చేస్తూ ఉన్నారు, అన్ని రకాలుగా కూడా ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నారు. అయినా కూడా మార్పు రావాలి, ప్రజల్లో మార్పు రావాలి, ప్రజల్లో మార్పు రావాల్సినటువంటి అవసరం ఉంది. వేగం అనేది ఎలాగైనా కూడా వెళ్తుంది, కానీ ఆ వేగాన్ని నియంత్రణలో పెట్టుకొని మనం వాహనాన్ని నడపగలిగినప్పుడు మాత్రమే మనం సక్సెస్ఫుల్గా మన గమ్యస్థానానికి చేరుకుంటాము అని అయితే చెప్పొచ్చు. ఇప్పుడు చూడొచ్చు మనం, ఎవరైతే ఒక వాహనదారుడు ఉన్నాడో రాంగ్ డైరెక్షన్లో అట్లా వెళ్ళిపోయి అడ్డంగా వెళ్ళిపోతూ ఉన్నాడు అనమాట. సో ఇక్కడ యూటర్న్ ఆల్రెడీ అక్కడ యూటర్న్ ఉంటుంది, పూలే బొమ్మ దాటిన తర్వాతే యూటర్న్ ఉంటుంది, లేదంటే వెనక నుంచి వెళ్ళి మరో యూటర్న్ కూడా తీసుకోవచ్చు. ఇక్కడ వేగంగా వచ్చేటువంటి వాహనాల ప్లేస్కి వెళ్ళి యూటర్న్ తీసుకోవడం అనేది ప్రమాదకరమైనటువంటి పరిస్థితి. అయినా కూడా మార్పు రావడం లేదు. ప్రజల్లో మార్పు అనేది చాలా ఇంపార్టెంట్ అయినటువంటి విషయంగా మనం ఇక్కడ చెప్పొచ్చు. ఈ మార్పు వస్తే మాత్రం మనకు ఆ ప్రమాదాలు అనేది తగ్గేటువంటి అవకాశం ఉంది. ఇక గుంతలమయమైనటువంటి రోడ్ల గురించి కూడా చెప్పుకోవాలి. అక్కడక్కడ అంటే ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత గుంతలమైన గుంతలమయమైన రోడ్లు చాలా వరకు పూడుస్తూ ఉన్నారు, చాలా వరకు తగ్గాయి అని చెప్పి చెప్పొచ్చు. వాటి వరకు మరి చాలా వరకు తగ్గినా కూడా లైటింగ్ అనేది చాలా ఇంపార్టెంట్గా మారిపోయింది. లైటింగ్ కూడా నైట్ టైంలో తీసుకుంటే హెవీ లైటింగ్ ఉండేటువంటి వాహనాలని వాడుతూ ఉన్నారు. ఎదుటి వ్యక్తికి లైటింగ్ కూడా కనిపించేటువంటి పరిస్థితి లేదు. సో ఈ మిల్క్ వైట్ లైట్స్ ఏవైతే వేస్తూ ఉన్నారో ఈ లైట్ల వల్ల హెవీ లైటింగ్ మనకైతే బాగానే ఉపయోగపడుతుంది నైట్ టైంలో. కానీ ఈ లైట్ వేసుకుంటే ఎదుటి వ్యక్తికి మన వాహనం కనిపిస్తుందా, ఎదుటి వ్యక్తి ఎవరైతే వస్తున్నాడో ఆ వాహనదారుడికి మన వాహనం కనిపిస్తుందా అంటే కనిపించదు. ఎందుకంటే మొత్తం కూడా వైట్గా ఉంటుంది. మన వాహనం వెళ్ళిన తర్వాత మళ్ళీ అతనికి రోడ్డు కనిపిస్తుంది. సో అది కొంత నియంత్రణలో పెట్టుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది అని చెప్పి చెప్పొచ్చు. మొత్తానికి వాహనదారులు రహదారి భద్రతా నియమాలు పాటించాలని చెప్పి తెలియజేస్తుంది SASTv. ఇది వాళ్ళ ప్రత్యేక కథనం, ఇది వాళ్ళ స్పెషల్ రిపోర్ట్. మరో స్పెషల్ రిపోర్ట్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.